బయటికి రావాలి, డబ్ల్యూటీఓ నుండి భారతదేశం బయటికి రావాలి. బయటికి రావాలి. మోడీకి
బయటికి రావాలి డబ్ల్యూటీఓ నుండి భారతదేశం.
మోడీ రైతు వ్యతిరేక విధానాలు, మోడీ రైతు వ్యతిరేక విధానాలు, పోరాడదాం పోరాడదాం వ్యవసాయ రంగాన్ని కాపాడుటకు. కిసాన్ కు బచాओ, కిసాన్ కు బచాओ, కిసాన్ కు బచాओ.
సంయుక్త కిసాన్ మోర్చా ఎస్కేఎం కార్మిక సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ జాతీయ కమిటీల పిలుపు మేరకు హైదరాబాద్ నగరంలో బైక్ ర్యాలీ నిర్వహించారు.
కిసాన్ కు బచాओ, కిసాన్ కు బచాओ,
మోడీ కి హటాओ, మోడీ కి హటాओ,
మజ్దూరోं को बचाओ, మజ్దూరోं को बచాओ, మజ్దూరోं को బచాओ నుండి భారతదేశం డబ్ల్యూటీఓ నుండి భారతదేశం డబ్ల్యూటీఓ నుండి భారతదేశం డబ్ల్యూటీఓ నుండి భారతదేశం.
మోడీ కి హటాओ, మోడీ కి హటాओ.
మోడీ కి హటాओ, మోడీ కి మోడీ को హటాओ.
ప్రగతిశీల రైతు సంఘం ఏఐపీకేఎస్, వ్యవసాయ కార్మిక సంఘం, అఖిల భారత రైతు కూలీ సంఘం, భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టియుల ఆధ్వర్యంలో సోమవారం సుందరయ్య విజ్ఞాన కేంద్రం నుండి ఆర్టీసీ ఎక్స్ రోడ్ వరకు ర్యాలీ నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వ రైతు కార్మిక వ్యతిరేక విధానాలను నిరసించాలని ప్రజలకు పిలుపునిచ్చారు.
బయటికి రావాలి, బయటికి రావాలి.
నుండి భారత్ బయటికి రావాలి.
ప్రధానంగా సంయుక్త కిసాన్ మోర్చా జాతీయ స్థాయిలో ఈరోజు మండల గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ శక్తుల బారి నుండి రక్షించుకోవడం కోసం, అట్లాగే ఉద్యమ ఫలితంగా కేంద్ర ప్రభుత్వం రాతపూర్వకమైన హామీ ఇచ్చిన హామీలని అమలు జరిపించుకోవడం కోసం ప్రధానమైన డిమాండ్తోని ఫిబ్రవరి పదమూడవ తేదీన ఉద్యమం ప్రారంభమైంది. రెండో దశ దానిపైన విదేశీ శక్తులపైన దాడి చేసినట్లుగా దా దేశానికి ప్రపంచానికి అన్నం పెడుతున్న అన్నదాత పైన దాడి చేయడం సిగ్గుచేటని చెప్పేసి చెప్పక తప్పట్లేదు. అదే సమయంలో ఏదైతే ఈరోజు అబుదాబిలో జరుగుతున్న డబ్ల్యూటీఓ నుండి బయటకు రాకపోతే ఈ దేశంలో ఉన్న కార్మిక వర్గ అట్లాగే వ్యవసాయ రంగానికి, వ్యవసాయ కూలీలకు తమ హక్కుల్ని కోల్పోవడమే కాకుండా తమ మొత్తం బానిసత్వం కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ కాబట్టి ఈ నియంతృత్వ పాలనకు వ్యతిరేకంగా, రైతు వ్యతిరేక పాలనకు వ్యతిరేకంగా, కార్మిక వర్గ పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేయాలని చెప్పేసి పిలిపిస్తూ మోడీ తన హామీలను అమలు జరపకపోతే ఉధృతం ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి ఎస్కేఎం తరఫున మేము చెప్తా ఉన్నాం.
సంయుక్త కిసాన్ మోర్చా జాతీయ కార్మిక సంఘాలు దేశవ్యాప్తంగా ఇచ్చిన పిలుపులో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంయుక్త కిసాన్ మోర్చా కార్మిక సంఘాలు, విద్యార్థి, యువజన, మహిళా, వ్యవసాయ కూలీ, సామాజిక సంఘాలు, గిరిజన సంఘాలు, మైనార్టీ సంఘాలు అన్నీ కలిపి ఈరోజు వాహనాల ర్యాలీ హైదరాబాద్లో కొనసాగుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ర్యాలీలు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా ఈరోజు అబుదాబిలో డబ్ల్యూటీఓ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ సంస్థ నుంచి భారతదేశం బయటికి రావాలని చెప్పి ప్రధానమైనటువంటి డిమాండు. డబ్ల్యూటీఓలో భారతదేశం ఉండడం వల్ల భారతదేశంలో రైతాంగం పండిస్తున్నటువంటి పంటలకు కనీస మద్దతు ధరలు అమలు కాకుండా పోతున్నాయి. మరోవైపు రైతాంగానికి ఇస్తున్నటువంటి సబ్సిడీలు అన్నింటి మీద కేంద్ర ప్రభుత్వం కోత విధిస్తూ ఉంది. ఈ రెండు డిమాండ్లతో పాటు భారతదేశంలో రైతాంగానికి రాతపూర్వకంగా ఇచ్చిన హామీలు ఏవైతున్నావో వాటిని నెరవేర్చమని చెప్పి రెండవ దశ ఆందోళన ప్రారంభమైంది. ఆందోళన ప్రారంభమైన సందర్భంలో పదహారవ తేదీ నాడు రైతుల మీద రబ్బర్ బుల్లెట్లు ప్రయోగించడం వల్ల రైతు మరణించడం జరిగింది. వందలాది మంది రైతులకు గాయాలైనాయి. దానికి బాధ్యులైనటువంటి కేంద్ర హోంశాఖ మంత్రి, అదే రకంగా హర్యానా హోంమంత్రి, ముఖ్యమంత్రి మీద చర్యలు తీసుకోవాలని, అదే రకంగా ఈరోజు వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్లకు అప్పజెప్పేటువంటి ఆ విధానాన్ని విడలాడాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ పోరాటాన్ని ప్రారంభించాం. కేంద్ర ప్రభుత్వం దిగి రాకపోతే మా ఆందోళన పోరాటాలు దేశవ్యాప్తంగా ఉధృతం చేస్తాం. అవసరమైతే వచ్చేటువంటి జనరల్ ఎన్నికల్లో నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని ఓడించడానికి కూడా రైతులు, కార్మికులు, ప్రజానీకం అందరూ కూడా సన్నద్ధం కావాలని చెప్పి పిలుపునిస్తున్నాం.
ఎస్కేఎం రాష్ట్ర కన్వీనర్ ఈరోజు ఏదైతే దేశవ్యాప్తంగా రైతాంగ పోరాటానికి మద్దతుగా బైక్ ర్యాలీ, ట్రాక్టర్ ర్యాలీలు చేస్తున్నామో, ఇది ముఖ్యంగా ఫిబ్రవరి పదమూడు నుంచి దేశంలో అల్లకల్లోలం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మోడీ ప్రభుత్వం రైతులపైన కాల్పులు కాల్చి ఒక యువ రైతును చావుకు కారణమైనటువంటి ఈ ప్రభుత్వాన్ని ఆ యువ రైతు కుటుంబానికి ఒక కోటి రూపాయలు ఎక్స్రే ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. అట్లా ఇలా దేశంలో ఏదైతే హామీ ఇచ్చాడో ప్రధానమంత్రి, ఆ హామీలన్నీ కూడా అమలు చేసేంత వరకు మా యొక్క పోరాటాన్ని ఉధృతం చేస్తాము.
ఈరోజు దేశవ్యాప్తంగా చేస్తున్నటువంటి సమ్మె ర్యాలీలు విజయవంతం కావాలనేది మేము తెలియజేస్తున్నాం. అదే రకంగా ఈ నెల పదమూడు నుంచి దేశవ్యాప్తంగా రైతు ఉద్యమం ప్రారంభమైంది. ఆ క్రమంలో చేస్తున్న క్రమంలో శుభశరణ్ సింగ్ అని రైతు అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు కాల్చి చంపాయి. కాబట్టి ఈ యువ రైతు దేశానికే రేపు వెన్నెముక అయినటువంటి బువ్వ పెట్టినటువంటి రైతు ఈరోజు దేశవ్యాప్తంగా రైతులు ఆందోళన చేస్తున్న క్రమంలో కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము మూడు వ్యవసాయ చట్టాలను తీసుకొచ్చిన సందర్భంలో రద్దు చేస్తూ ఆ రోజు రైతులకు క్షమాపణ చెప్తూ ఏడు హామీలను ఇచ్చింది. మేము రాతపూర్వకంగా హామీ ఇస్తున్నాము కాబట్టి మీరు విరమించాలని అంటే విరమించాము, కానీ ఆ హామీలను అమలు చేయలేదు. కాబట్టి ఆ హామీల కొరకు మేము ఈరోజు దేశవ్యాప్తంగా రైతాంగం కదులుతున్నది. కాబట్టి మేము కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము, ఇదే రకంగా హామీలు అమలు చేయకపోతే, రైతాంగ సమస్యలను పరిష్కారం చేయకపోతే ఉద్యమం పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని తెలియ.
ప్రపంచ వాణిజ్య సంస్థ సమావేశాలు నడుస్తూ ఉన్నాయి. రైతాంగ వ్యతిరేక, ప్రజా వ్యతిరేక విధానాలకి ఒప్పందాలు జరుగుతూ ఉన్నాయి. అక్కడ ఆ ఒప్పందాల నుంచి బయటికి రావాలని, డబ్ల్యూటీఓ నుంచి బయటికి రావాలి అనేటువంటిది ప్రగతిశీల మహిళా సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ రైతాంగం చేస్తున్నటువంటి పోరాటం ఏదైతే ఉందో, వాళ్ళు గిట్టుబాటు ధర కోసం కార్పొరేట్ సంస్థలకు భూములు అప్పగించడానికి వ్యతిరేకంగా జరుపుతున్నటువంటి పోరాటంలో ఒకరు అమరులయ్యారు. వాళ్ళకి నివాళులర్పిస్తూ ఈ ఉద్యమాన్ని మరింతగా ప్రజలంతా బలపరచాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు సంయుక్త కిసాన్ మోర్చా ఇచ్చినటువంటి పిలుపులో రైతు సంఘాలతో పాటు కార్మిక సంఘాలు, యువజ విద్యార్థి యువజన మహిళా సంఘాలు కూడా ఆందోళనలో భాగస్వామ్యం అయ్యాయి. ప్రధానంగా ఈరోజు ఢిల్లీ కేంద్రంగా రైతులు ఎవరైతే పంజాబ్, హర్యానా, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్ రైతులు ఎవరైతే ఆందోళనలు చేపట్టారో కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకపోవడంతో పాటు ఒక విధంగా మోసానికి పాల్పడింది. ఆ మోసాన్ని వ్యతిరేకిస్తూ రైతాంగం ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఈరోజు ఆందోళనకు దిగారు. అందులో భాగంగా ఈరోజు అబుదాబీలో జరుగుతున్న డబ్ల్యూటీఓ సమావేశాల నుంచి భారతదేశం బయటికి రావాలని, డబ్ల్యూటీఓ నుంచి బయటికి రావాలని ఆందోళన జరుగుతుంది. ప్రధానంగా డబ్ల్యూటీఓ ఒప్పందాలు అనేవి అసమాన ఒప్పందాలు. వివిధ దేశాలు ఆర్థికంగా ఒకే స్థాయిలో డెవలప్ కాని దేశాల మధ్య ఒప్పందాలు జరిగినప్పుడు అవి ఏవైతే వెనకబడ్డ దేశాలు ఉన్నాయో అవి ఆ అభివృద్ధి చెందిన దేశాలకు లొంగుబాటు వైఖరిని అనుసరించాల్సి ఉంటుంది. ఆ ఒప్పందాలు అసమాన ఒప్పందాలలో అసమాన స్థాయిలో ఈ దేశంలో ఉండేటువంటి రైతాంగం మీద, కార్మిక వర్గం మీద కూడా పెద్ద ఎత్తున దాడికి పూనుకోబోతున్నాయి. రైతులకి, ప్రజలకి, పేద ప్రజానీకానికి ఇస్తున్నటువంటి సబ్సిడీలు ఏవైతున్నాయో వాటన్నిటిని రద్దు కాబోయే వైపుగానే ఈరోజు కేంద్ర ప్రభుత్వం మోడీ అధికారంలోకి వచ్చాక చేపట్టాడు. అందుకనే వీటన్నిటిని వ్యతిరేకిస్తూ డబ్ల్యూటీఓ నుంచి భారతదేశం బయటికి రావాలని కార్మిక సంఘాలు కూడా పెద్ద ఎత్తున ఆందోళనలో భాగస్వామ్యం అయ్యాయి.